హలో అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారు, బాగుండాలని కోరుకుంటున్నాను. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడటానికి కేటాయించినందుకు చాలా చాలా టైం. ఇది వచ్చేసి ఈరోజు ఫుల్ వ్లాగ్ అనమాట. అంటే మార్నింగ్ లేచినప్పటి నుండి ఈవినింగ్ వరకు ఏం తిన్నాను, ఎలా ఉన్నాను అనేది ఈ వ్లాగ్ వచ్చేసి. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి దోశలు అయితే వేసుకున్నాము. రీసెంట్గా మేమైతే మిల్లెట్స్ దోశ లేదంటే రాగి దోశ, ఆల్మోస్ట్ పెసర దోశ ఇవే వేసుకుంటున్నాను కదా. సో నార్మల్ దోశలు అయితే అసలు వేసుకోవట్లేదు. సో ఇంకా ఈసారి నార్మల్ దోశలు వేసుకుందాంలే, తినాలి అని అనిపించి నార్మల్ దోశలు అయితే వేశాను. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే నార్మల్ దోశ అండ్ పల్లీ చట్నీతో అయితే కంప్లీట్ చేశాను. అండ్ ఆల్సో తోటకూర అయితే తెచ్చారు మధ్యాహ్నం లంచ్లోకి పప్పు వేసుకోవడానికి. సో మేము ఎప్పుడూ కూడా పప్పులో రీ చింతపండు ప్లేస్లో ఇలా మామిడికాయ ముక్కలు అయితే వేసుకుంటాము. అత్తయ్య సమ్మర్ సీజన్లో ఉన్నప్పుడే మామిడికాయల సీజన్ అప్పుడు మామిడికాయలు కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా ఎండలో అయితే ఎండబెట్టేస్తారు. సో వాటిని అయితే ఇలా పప్పులో అయితే వేసుకుంటాము. సో నేను పప్పు ప్రిపేర్ చేద్దాము అని ఇంకా కుకింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా డాడీ వాళ్ళు వచ్చారు. సో నాన్న అండ్ తమ్ముడు ఇద్దరు వచ్చారు. తమ్ముడికి హోమ్ సిక్ హాలిడేస్ కంప్లీట్ అయిపోయినాయి. సో తమ్ముడిని హాస్టల్లో వదిలేసి నన్ను కూడా చూసి వెళ్దామని అయితే వచ్చారు. నాకు వస్తున్నట్లు కూడా చెప్పలేదు. నేనైతే షాక్ అయ్యాను. డస్ట్ వేద్దామని చెప్పేసి బయటికి డస్ట్బిన్ దగ్గరికి వెళ్తే డాడీది బండి సౌండ్ వినిపిస్తుంది. ఇది మా బండే కదా అనుకొని కూడా నేను అన్నీ చాలా బండ్లు ఉంటాయి, మా డాడీకి ఒక్కడికే ఉండిద్దా ఏంటి ఈ బండి అనుకొని సైలెంట్ లోపలికి వస్తే మళ్ళీ మా డాడీ మాటలు వినిపిస్తున్నాయి. సో నాన్న తాతయ్య అనేది అర్థం కాలేదు నాకైతే, తాతయ్య వాయిస్లో వినిపించింది. సో ఇంకా కొంతసేపు నుంచొని చూసేటప్పటికి నాన్న తమ్ముడు ఇద్దరు వచ్చారు. సో వచ్చేటప్పుడు డాడీ నాకు గేదె ఈనిందంట. సో ఫస్ట్ డేవి మురిపాలు అయితే తీసుకొని వచ్చారు, జున్ను పాలు, గడ్డ జున్ను అవుతుంది. అండ్ ఆల్సో టూ లీటర్స్ వరకు థర్డ్ డే పాలు ఉంటాయి కదా, సో ఆ పాలు అయితే తీసుకొని వచ్చాడు. అవి కూడా లిక్విడ్ జున్ను ఉంటుంది కదా, అది అవుతాయి. అండ్ ఆల్సో ఒక టూ లీటర్స్ థమ్స్అప్ బాటిల్కి నార్మల్ మిల్క్ అయితే తెచ్చారు, పెరుగు తోడు పెట్టుకుంటాను అని చెప్పేసి. ఇంకా డాడీ వాళ్ళు ఉన్నప్పుడే ఇంకా వదిన అయితే జున్ను ప్రిపేర్ చేస్తుంది. ఇంకా డాడీ వాళ్ళకి ఈయన కూడా దగ్గర దగ్గరగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అవుతున్నట్టుంది. సో ఇంకా డాడీ ఇప్పుడు తీసుకొచ్చారు కదా, వాళ్ళకి ఆల్రెడీ అయిపోయి ఉంటాయి, ఉన్న వరకు నాకే పంపించేసి ఉంటారు. ఇంకా డాడీ కూడా తింటాడు కదా అని హడావుడిగా అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అండ్ ఆల్సో ఇంకా నాన్న వాళ్ళ నాన్న అయితే తమ్ముడిని హాస్టల్లో వదిలేసి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ నాన్న వెళ్ళేటప్పటికి విక్రమ్ స్కూల్కి వెళ్ళాడు కదా మార్నింగ్, ఇంకా విక్రమ్ని మధ్యాహ్నానికి తీసుకొచ్చాము. నాన్న చూసినట్టు ఉంటుంది అప్పుడప్పుడు అడుగుతున్నాడు అని చెప్పేసి. సో నాన్న వెళ్ళనివ్వకుండా వెంపడపడుతున్నాడు, వస్తాను నేను వచ్చేస్తా నీతో అని. సో ఇంకా కాదులే ఏడుస్తున్నాడు కదా ఒక రౌండ్ వేసి వస్తా అని డాడీ బండి మీద ఎక్కించుకొని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి బిస్కెట్స్ అవి కొనిపిస్తుంటే, సో సరే నేను బిస్కెట్స్ తింటూ కూర్చుంటా, నువ్వు మామ దగ్గరికి వెళ్ళరా అని చెప్పేసి అన్నాడంట. సరే తింటూ ఉండు వస్తానని ఇంటి దగ్గరికి వచ్చాక షాప్ దగ్గర నుండి ఇంటికి రాగానే ఇంకా ప్లేట్ మార్చేశాడు. నేను వెళ్ళను, బిస్కెట్స్ డాడీకి ఇచ్చేసి నేను నీతో వస్తాను అని అయితే గొడవ గొడవ చేశాడు. సో ఎలాగోలా అలా రౌండ్కి వెళ్ళి వచ్చారు. వచ్చిన తర్వాత ఏదో ఒకటి చెప్పి మాయబుచ్చేసి బండి బండి తీసుకొని వెళ్దాం, వేరే బండి తీసుకొని వెళ్దాంలే, కీస్ తీసుకొని వద్దాం రా అని చెప్పేసి నేనైతే మాయబుచ్చి పైకి అయితే తీసుకెళ్ళాను. ఇంకా డాడీ అండ్ మా వారు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. సో విక్రమ్ అయితే కీస్ కోసం చూడండి అన్ని రూమ్స్ తిరిగి కీస్ వెతుకుతున్నాడు. ఇంకా ఫైనల్లీ కీస్ ఇక్కడ కాదు అక్కడ ఉంటే మమ్మీ తీసి ఇవ్వంటే నేను ఇవ్వను, కాదు అక్కడే ఉంటే చూడు అని అయితే చెప్తున్నాను. సో ఇంకా డాడీ అయితే వెళ్ళిపోయారు, మా వారు పైకి వచ్చేసారు. ఇంకా పైకి వచ్చిన తర్వాత చూసి తాతయ్య వెళ్ళిపోయాడు, ఇంకా రాలేదు, నా కోసం రాలేదు, మామ దగ్గరికి వెళ్ళాడు అని అయితే ఇట్లా కింద పడుకొని చాలాసేపు ఏడ్చి ఏడ్చి ఇంకా నిద్రపోయాడు. సో డాడీ విక్రమ్ కోసం బిస్కెట్స్ కొనిచ్చాడు అని అయితే చెప్పాను కదా. సో ఇదిగోండి ఇవే ఆ బిస్కెట్స్. తెచ్చుకున్నాడు కానీ ఒక్క బిస్కెట్ కూడా టచ్ చేయకుండా పడుకున్నాడు. ఇంకా మేమే తిన్నాము ఈ బిస్కెట్స్ కూడా కొన్ని. ఇంకా లేచాక విక్రమ్కి కూడా పెట్టా. అండ్ ఆల్సో డాడీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పిండ్లు ఉంటే గ్రైండర్ అయితే వేసుకుంటున్నాను. అండ్ ఇంకా డిన్నర్ టైం అయితే అయిపోయింది పిండ్లు వేసేటప్పటికి. ఇంకా అప్పటికి కూడా విక్రమ్ ఏడుస్తూనే ఉన్నాడు. సో ఇంకా పిల్లలకి ఫుడ్ పెట్టేశాను. నేను తినేటప్పుడే గుర్తొస్తాయి విక్రమ్కి ఏది గుర్తొచ్చినా. ఇంకా తాత రాలేదు తాత రాలేదని నైట్ పడుకోబోయే వరకు కూడా ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా నేను కూడా డిన్నర్ కంప్లీట్ చేశాను. మళ్ళీ ఏడ్చి ఏడ్చి అలానే నిద్రపోయాడు నైట్ కూడా. కానీ మా బుడ్డది మాత్రం అప్పుడు వరకు పడుకొని అప్పుడు లేచింది మేము పడుకునే టైంకి. చూడండి కూర్చొని ఎలా ఆడుతుందో. ఆమెకు తోడు నేను కూడా కూర్చోవాలి. నేను పడుకున్నానంటే మాత్రం ఆమె కూర్చొని ఉన్నప్పుడు నా ఫేస్ మీద అయితే బాధ పడేస్తూ ఉంటుంది. సో మా పిల్లలు ఎప్పుడు ఇంతే, మా పేరెంట్స్ ఎవరన్నా వస్తే ఊరికి వెళ్తాను అని గొడవ వేస్తారు. మా పేరెంట్స్ అనే కాదు ఇటు సైడ్ వాళ్ళైనా కూడా. ఇదండి ఈరోజు నా వ్లాగ్. సో ఇది వచ్చేసి కూడా టూ డేస్ ముందే షూట్ చేశాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.